జనసేనాని పవన్ కళ్యాణ్ కూడా ప్రచార రంగంలోకి దిగబోతున్నారు. మరోసారి వారాహి యాత్రతో నియోజకవర్గాలను చుట్టేనున్నారు. ఇందుకోసం ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. ఈ నెల ముప్పై నుంచి పవన్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. మొత్తం మూడు విడతలుగా ప్రచారం చేయనున్నారు జనసేనాని. ప్రతి విడతలో జనసేన పోటీ చేసే నియోజకవర్గాలకు వెళ్లేలా షెడ్యూల్ రూపొందిస్తున్నారు. పిఠాపురం నుంచే ఎన్నికల సమర శంఖం పూరించనున్నారు పవన్ కళ్యాణ్. పిఠాపురం కేంద్రంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి వెళ్తారని, అందుకు అనుగుణంగానే పర్యటన షెడ్యూల్ రూపొందించాలని నేతలకు సూచించారు. ఆయన నిన్న పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. పిఠాపురం వెళ్లిన తొలి రోజు శక్తిపీఠమైన అమ్మవారిని పవన్ దర్శించుకోనున్నారు. అక్కడ వారాహి వాహనానికి పూజలు చేసిన అనంతరం దత్తపీఠాన్ని సందర్శిస్తారు. ఆ రోజు నుంచి మూడు రోజుల పాటు నియోజకవర్గంలోనే ఉంటారు. పార్టీ నేతలతో అంతర్గత సమావేశాలు నిర్వహిస్తారు. క్రియాశీల కార్యకర్తలతో మండలాల వారీగా సమావేశాలు జరుపుతారు. కూటమి భాగస్వామ్యులైన టీడీపీ, బీజేపీ నేతలతోనూ పవన్ భేటీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పిఠాపురం నుంచే రాష్ట్రంలోని ఇతర నియోజకవర్గాలకు వెళ్లాలని పవన్ నిర్ణయం తీసుకోవడంతో అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలోని బంగారు పాప దర్గా సందర్శన, క్రైస్తవ పెద్దలతో సమావేశంతో పాటు సర్వమత ప్రార్థనల్లో పవన్ పాల్గొంటారు. ఉగాది వేడుకలను సైతం పవన్ పిఠాపురంలోనే నిర్వహించుకోనున్నారు.